తిరుపతి జిల్లా గూడూరు పట్టణ పరిధిలోని కాంగ్రెస్ సీనియర్ నాయకులు సన్నీ శెట్టి వెంకట శ్రీధర్ వర్ధంతి సందర్భంగా దివ్యాంగులకు రెడ్ సేవా సంస్థ ద్వారా అన్నదానం, వస్త్రదానం. కుటుంబ సభ్యులు కాంగ్రెస్ సీనియర్ నాయకులు సన్నీ శెట్టి వెంకట శ్రీధర్ పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా గూడూరులో వెలసి ఉన్న శ్రీ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో పేదవారైన దివ్యాంగులకు దుస్తులు పంపిణీ చేశారు. దుస్తుల పంపిణీ తదనంతరం పేదవారికి అన్నదానం నిర్వహించారు. సన్నీ శెట్టి వెంకట శ్రీధర్ పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా గత ఆరు సంవత్సరాల నుంచి రెడ్ సేవా సంస్థ ద్వారా పేదలకు, వికలాంగులకు వస్త్రదానం, అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉందని కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సన్నిశెట్టి సుబ్బమ్మ, తాడిపత్రి రమేష్, తాడిపత్రి వసంత మరియు రెడ్ సేవా సంస్థ జానా సుధీర్ సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చూడమ్మా, అమ్మా ఎవరు పోవద్దు మా, నేను చెప్పేదాకా ఎవరు బయట పోవద్దమ్మా, నేను చెప్పేదాకా ఎవరు బయట పోవద్దు.
భోజనాలు కూడా
అన్నా
పెంచలయ్యా ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేసింది రాని వాళ్ళకి. ఎన్ని ప్లేట్లు ఇచ్చారు?
మా బిడ్డ జాగ్రత్త అమ్మా. అన్నా ఏమ్మా రసమా? రసమా సాంబారా?
గూడూరు టౌన్కి కాంగ్రెస్ అధ్యక్షుడిగా కొన్ని సంవత్సరాలుగా ఉండి సన్సెట్టి శ్రీధర్ గారు ఈ రోజున సరదాగా పంతొమ్మిది సంవత్సరాల వర్ధంతి పురస్కరించుకొని పేదలకి, వికలాంగులకి చీరలు, షర్ట్లు ప పంపిణీ చేస్తున్నారు.
బాయ్ ఇచ్చేసే ఈరోజు వెంకట శ్రీధర్ గారి పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు దివ్యాంగులకి మేము ఏదైనా చేయాలి అనేటువంటి సంకల్పంతో గత ఐదారు సంవత్సరాలుగా మనకి కార్యక్రమాన్ని ఇస్తున్నారు. దానికోసం వారికి మా రెడ్ సంస్థ తరఫున మరియు దివ్యాంగులందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
స్థానిక వీరభద్ర స్వామి దేవస్థానం నందు రెడ్డి సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మా శ్రీధరన్న సనిశెట్టి వెంకట శ్రీధరన్న జ్ఞాపకార్థం ఈరోజు పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు ఒక ఐదారు సంవత్సరాల నుంచి మా మా రెడ్డి సంస్థకి వికలాంగులకి అన్నదానం అయితేమి, వాళ్ళు కోరుకున్న బట్టలు అయితేమి, వాళ్ళు కుటుంబ సభ్యులు ప్రతి ప్రతి సంవత్సరం విధంగా చేయటం మాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ కుటుంబ సభ్యులకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.